హలో అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో వంకాయలు కాకరకాయలు కాసాయి. ఎన్ని కాసాయో ఒకసారి తెంపి చూపిస్తాను. సో చాలా ఉన్నాయి చూసారా, ఇక్కడ కొన్ని, ఇంకా అక్కడ చాలా వరకు ఉన్నాయి. కాకరకాయలు కూడా ఉన్నాయి చూసారా. ఇలా తీగ కూడా చాలా కింద పడి కాయలు అనుకోండి ఇక్కడ ఉంది. ఇంకా మళ్ళీ తీగలోనే మొత్తం సొర తీగ కూడా ఉంది. తీగ అంతా ఎండిపోయింది, కాయలు ఉన్నాయి. ఒకసారి ఇవన్నీ కోసి చూపిస్తాను ఎన్ని అయితాయో. చాలా అయితే చాలా కాయలు ఉంటాయి. ముందైతే కాకరకాయలు తెంపుదాం. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒక కాయ ఉంది, ఇంకా ఇక్కడ వంగ తీగకు మొత్తం వంగ చెట్లకి తీగంతా అల్లుకుంది. ఇటు సైడ్ కాయలు అయిపోయి ఇంకా అటు సైడ్ ఉన్నాయి. సో అవి కోద్దాం. చూడండి ఇవన్నీ కాయలే.
ఇంతకుముందు కాకరకాయలు కోసాం కదా, ఇప్పుడు వంకాయలు కూడా చాలా గుత్తులు గుత్తులుగా కాసాయండి. చూడండి, అసలు చాలా మంచిగా అన్నీ కాసాయి. ఇప్పుడు ఇవి కోసేద్దాం. చాలా వంకాయలు ఉన్నాయి చూడండి, ఎలా గుత్తులు గుత్తులుగా కాసాయో. ఇప్పుడు తెంపేద్దాం వీటిని. వీటి పక్కనే ఇట్లా కనకాంబరాలు ఉన్నాయి. ఇవి కూడా ఒక్క చెట్టే, బట్ చూసారా ఎలా పూసాయో. అటు సైడ్ వంకాయలు కోసాము, ఇప్పుడు ఇటు సైడు కొన్ని ఉన్నాయి, అవి కూడా కోసేద్దాం.
అసలు ఇన్ని వంకాయలు కాస్తాయి అని అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఒక 2 డేస్కి కొయ్యకపోతే అమ్మో చాలా వంకాయలు కాసినాయి. ఇవన్నీ ఆర్గానిక్గా పండించే వంకాయలు, వెజిటేబుల్స్ అన్నీ ఆర్గానిక్గా చేసేయండి. అసలు ఒక్క కెమికల్ కూడా వేయను నేనైతే. చాలా ఫ్రెష్గా న్యాచురల్గా ఉన్నాయి. చూడండి వంకాయలు కాకరకాయలు చాలా అయినాయి. అసలు ఆర్గానిక్ గిన్నె అయితాయా? బట్ మా ఇంట్లో అయినాయి. నేను రోజు ఆర్గానిక్గానే చేస్తాను కర్రీలు కూరగాయలతోనే. చాలా అయితే చాలా అయినాయి. ఒక 4 డేస్కే ఇన్ని అయినాయి. సో ఇవి.